ఫ్రెండ్స్, సాధారణంగా చలికాలం రోజుల్లో కోళ్లల్లో ఫౌల్ పాక్స్ వస్తుంది. ఇది చిన్నపిల్లలు, ఒడుగు పిల్లలు, పట్టా పిల్లల్లో ఎక్కువగా మనకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ వ్యాధి సోకిన తర్వాత కోళ్లల్లో దీని ప్రభావం ముప్పై రోజుల వరకు ఉంటుంది. ఈ ఫౌల్ పాక్స్ అనేది రెండు రకాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి డ్రై ఫౌల్ పాక్స్, రెండోది wet fowl pox. Dry fowl pox అంటే చర్మం మీద వచ్చేది, కాళ్ళ మీద, ముఖం మీద, రెక్కల మీద, మెడ మీద, బోర కింద వస్తుంది. Wet bowl wet fowl pox అంటే నోటిలో, గొంతులో, ముక్కులో వచ్చేది. ఈ రెండు కూడా ప్రమాదమే. ఈ వ్యాధి సోకిన తర్వాత కోడి నీరసించిపోతుంది, ఆకలి తగ్గిపోతుంది, క్షీణించిపోయి కొన్ని రోజులకి చనిపోవటం జరుగుతుంది. వెట్ ఫౌల్ పాక్స్ అనేది ఇంకా ప్రమాదం. నోటిలో, ముక్కులో, గొంతులో పొక్కులు ఉండటం వల్ల అది శ్వాస తీసుకోలేదు, మేత కూడా తీసుకోలేక ఇంకా త్వరగా చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సాధారణంగా అందరూ కూడా ఈ రెండింటికి వేరు వేరు మెడిసిన్స్ అయితే ఉపయోగిస్తూ ఉంటారు. కానీ మనం మాత్రం ఫ్రెండ్స్ ఒకే మెడిసిన్ ఉపయోగిస్తాం. వెట్ ఫౌల్ పాక్స్కి, డ్రై ఫౌల్ పాక్స్కి కలిపి ఒకే మెడిసిన్ ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. ఇది చాలా బాగా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఉపయోగించే మెడిసిన్ పేరు oxytetracycline hydrochloride topical liquid. ఇది వెటర్నరీ మెడికల్ షాప్లో మాత్రమే దొరుకుతుంది, బయట ఎక్కడ దొరకదు. దీనిని ఫౌల్ పాక్స్ మసూచి పొక్కులు ఎక్కడెక్కడైతే వచ్చాయో కోడికి అక్కడ అప్లై చేయవలసి ఉంటుంది. చేతులతో ఈ మందుని కోడికి రాయలేము కనుక చిన్న పుల్ల తీసుకుని దూది కొంచెం తీసుకుని చిన్న పుల్లకి దూదిని దారంతో కట్టండి. దీనితోనే మనం మందుని రాయవలసి ఉంటుంది. ఈ దూది పుల్లని డైరెక్ట్గా మందు సీసాలోకి ముంచొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వైరస్ అనేది మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి చిన్నది ప్లాస్టిక్ గిన్నె లాంటి తీసుకుని మనకి ఎంత అవసరం ఉంటుందో అంత దాంట్లో పోసుకుని ఉపయోగించాలి. అంతేగాని డైరెక్ట్గా దూది పుల్లని బాటిల్లో ముంచొద్దు. ఒకవేళ మీకు అవసరం అనుకుంటే, ఎక్కువ కోళ్ళు ఉన్నాయి అనుకుంటే ఇంకా చిన్నది కాకుండా పెద్ద బౌల్ తీసుకుని దాంట్లో ముంచండి. ఇలా దూది పుల్లని మందులో ముంచి ఎక్కడైతే పొక్కులు ఉన్నాయో అక్కడ రాయాలి. ఈ రకంగా మెడిసిన్ని అప్లై చేసిన తర్వాత ఒకవేళ ఆ చిన్న గిన్నెలో ఇంకా మెడిసిన్ మిగిలిపోయి ఉంటే అది తీసుకెళ్ళి దూరంగా పారబోసేయండి, అంతేగాని మళ్ళీ బాటిల్లో పోయొద్దు. కోళ్ళకి ఈ మెడిసిన్ని పొక్కుల మీద రాసిన తర్వాత, అంటే అప్లై చేసిన తర్వాత నాలుగు నెలల లోపు పిల్లలు ఉన్నట్లయితే, అంటే నాలుగు నెలల లోపు పిల్లలకైతే ఒక చుక్క నోట్లో వేయండి. డైరెక్ట్గా వేయకుండా పీలర్ తీసుకుని పీలర్తో ఖచ్చితంగా ఒక చుక్క మాత్రం వేయండి. పొరపాటున రెండో చుక్క పడినా ఏమీ కాదు, అలాగని వేయొద్దు, ఒక్క చుక్క వేయండి. నాలుగు నెలల కంటే ఎక్కువ వయసు ఉన్న కోళ్ళు ఉన్నట్లయితే రెండు చుక్కలు వేయండి.
లోన వైరస్ని చంపడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. వెట్ ఫౌల్ పాక్స్ కూడా, అంటే నోట్లో నోట్లో పొక్కులు వచ్చిన, నోట్లో ఫౌల్ పాక్స్ వచ్చిన కోళ్ళకు కూడా సేమ్ ఇలాగే దూది పుల్లతో మందు రాసి అప్లై చేసిన తర్వాత సేమ్ నాలుగు నెలల లోపు అయితే ఒక చుక్క మళ్ళీ నోట్లో అది మింగేలాగా వేయండి. నాలుగు నెలలు నిండిన కోడైతే రెండు చుక్కలు వేయండి. రెండింటికి కూడా ఈ మెడిసిన్ సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది నా ఎక్స్పీరియన్స్తో మీకు వీడియో చేస్తున్నాను. ఈ విధంగా ప్రతిరోజు రెండు పూట్ల ఆ మెడిసిన్ అప్లై చేయండి. నోట్లో మాత్రం ఒక పూట వేయండి. ఈ సమస్య అనేది మనకి రావటానికి గల కారణం ప్రధానంగా దోమలు అన్నమాట. ఈ దోమ కాటు వల్ల ఇది వస్తుంది. ఈ దోమ కాటు వల్ల ఇది అధికంగా వ్యాపిస్తుంది. దోమ దోమలు కుట్టకుండా ఉండాలి అంటే కోళ్ళు కప్పెట్టే గంపలకి దోమతెరలు కట్టినట్లయితే ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ముందు జాగ్రత్త తీసుకున్న వాళ్ళం అవుతాం. నేనైతే ఈ సమస్య నుండి బయటపడటానికి కోళ్ళు కప్పెట్టే గంపలకి దోమతెరలు కట్టాను ఫ్రెండ్స్. ఇలా కట్టిన తర్వాత నైంటీ పర్సెంట్ నేనైతే ఈ సమస్య నుంచి బయటపడ్డాను. వీడియో కనుక నచ్చితే, ప్రయోజనకరంగా ఉందని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన కోళ్ళు మేపే మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.